హలో అండి, welcome back to our channel. Telangana special సర్వపిండి చాలామందికి తెలిసే ఉంటుంది. చాలామంది సర్వపిండి అనకుండా గిన్నెప్ప అని కూడా అంటారు. కరీంనగర్ అటు సైడ్ అయితే గంజుపిండి, సర్వపిండి అని కూడా అంటారు. ఎందుకంటే అటు సైడ్ మా ఫ్రెండ్స్ ఉన్నారనమాట, వాళ్ళు చెప్తారు నాకు సర్వపిండి గంజుపిండి అంటారట. ఎందుకంటే అక్కడ గిన్నెల్ని గంజులు అంటారట. గంజు అంటే గిన్నె అంట వాళ్ళ వాడుక భాషల్లో, కాబట్టి వాళ్ళు గంజుపిండి అని కూడా అంటారట. మీ దగ్గర మీరేమంటారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే గిన్నెప్ప అనే అంటాం. వీటి కోసం అనేది రైస్ ఫ్లోర్ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ కొంచెం ఎక్కువ రైస్ ఫ్లోర్ అయితే తీసుకున్నాను. దాంట్లో కారానికి సరిపోను పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చిలో కొంచెం వెల్లుల్లి, కొంచెం ఉప్పు వేసి మొత్తం కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మనం కారానికి తగ్గట్టుగా వేసుకోవచ్చు. కొంతమంది ఎక్కువ కారం తింటారు, కొంచెం తక్కువ తింటారు కదా, అలా అన్నమాట. నేనైతే ఇలా ఇక్కడ పది పచ్చిమిర్చి వరకు అయితే తీసుకున్నాను. ఇందులోనే రెండు వెల్లుల్లి వేసి కొంచెం ఉప్పు వేసి గ్రైండ్ చేసుకున్నాను. ఇందులోనే వేయించి పెట్టుకున్న పల్లీలు, ఆ తర్వాత నువ్వులు, మళ్ళీ సాల్ట్ వేసుకోవాలి సపరేట్గా. పచ్చిమిర్చిలో కొంచెం వేస్తాం కాబట్టి మళ్ళీ సాల్ట్ వేసుకొని కలర్ కోసం కొంచెం పసుపు, తర్వాత కరివేపాకు, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి టీలో కూడా ముంచుకొని తింటారండి, చాలా బాగుంటాయి. టీలో కాకుండా సపరేట్గా మనం ఈవినింగ్ స్నాక్స్లా కూడా తినచ్చు. ఇవి బాగా వర్షాలు పడేటప్పుడు చేసుకోవాలనిపిస్తుంది వేడివేడిగా. కావాలంటే ఇందులో కొన్ని ఆనియన్స్ కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు ఇలా పిండి కలుపుకునే టైంలోనే. నేనైతే ఇక్కడ ఆనియన్స్ అయితే స్కిప్ చేస్తున్నాను. ఆనియన్స్ అంటే ఇష్టంగా తినేవాళ్ళు వేసుకోవచ్చు. మా పిల్లలైతే ఆనియన్స్ అన్నీ వేరేస్తారనమాట. అందుకని నేనైతే ఇక వాళ్ళకి మళ్ళీ మధ్య మధ్యలో తింటుంటే అవి తగులుతుంటే తినరు కదా అన్నట్టు నేను ఎట్లాగో తినరు అనేసి వేయట్లేదు. మీరు కావాలంటే ఆనియన్స్ కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఈ గిన్నెప్పలు అయితే మనం ఈవినింగ్ స్నాక్స్ లాగా తింటే చాలా బాగుంటుంది. పిల్లలకి అప్పటికప్పుడు చేసి పెడతానికి బెస్ట్ ఆప్షన్ అనమాట. వానలు వానలు పడేటప్పుడే ఎక్కువగా చేసుకోవాలనిపిస్తుంది. వట్టప్పుడు అంతగా వీటిపైన అంత ఇంట్రెస్ట్ అనిపించదు నాకైతే. సేమ్ ఇదే పిండితోటి ఇలా కలుపుకొని చిన్న చిన్నగా కట్టగారెలా కూడా చేసుకొని వేసుకోవచ్చు. అలా కూడా బాగుంటాయి. అలా అయితే స్టోర్ చేసుకోవడానికి వీలుగా కూడా ఉంటాయి. ఇప్పుడు ఇవైతే అంత స్టోర్ చేసుకోవడానికి ఏం కుదరదు. Two two to three days వరకు అయితే బాగుంటాయి. వీటినే కట్టెగారెలా కూడా మనం చిన్న చిన్నగా అప్పల్లాగా ఒత్తుకొని ఆయిల్లో వేయించుకుంటే అవైతే వన్ మంత్ పాటైనా స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రెష్గానే ఉంటాయి. ఇలా అన్నీ కలుపుకొని పిండి అంతా ఇలా ముద్దలా చేసుకోవాలి. మనం చపాతీ పిండి అయితే ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా ఉంటే సరిపోతుంది. కన్సిస్టెన్సీ అంతా కూడా ఈ విధంగా కలుపుకోవాలి. మనం కలుపుకునే ముందు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలి, సాల్ట్ సరిపోయిందా లేదా అని. తక్కువ ఉంటే మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవచ్చు. లాస్ట్లో అయితే ఇలా కొంచెం ఆయిల్ వేసి మొత్తం ఒకసారి ముద్ద చేస్తున్నాను. మళ్ళీ ఒకసారి మీకు ఒకవేళ టైం ఉంటే ఇలా ఆయిల్ కలిపి ఒకసారి ఒక పది నిమిషాల నుంచి పావు గంట పాటు పక్కన పెడితే కూడా పిండి ఇంకా చాలా స్మూత్గా అవుతుంది. మనం గిన్నెకి పెట్టేటప్పుడు గట్టిగా ప్రెస్ చేయకుండా స్మూత్గా ప్రెస్ చేసుకున్నా సరిపోతుంది అనమాట. ఇలా ఆయిల్ రాసి పక్కన పెట్టడం వలన నేనైతే ఇక్కడ పక్కనేం పెట్టట్లేదు, అప్పటికే ఈవినింగ్ సిక్స్ అవుతుంది అనమాట. మళ్ళీ బయటైతే వర్షం వస్తుంది, కరెంటు పోయే ఛాయిస్ కూడా ఉందని అయితే నేను ఇంకా పక్కన పెట్టకుండా వెంటనే చేసేద్దామని పిండి అంతా కలుపుకొని దానికి ఆయిల్ రాసి ఇలా ఆయిల్ రాసి మళ్ళీ ఒకసారి కలుపుకున్నాక ఇలా కొంచెం పెద్ద పెద్ద సైజులో ఇలా ముద్దలు చేసుకోవాలి. ఈ విధంగా ఉండాలన్నమాట ముద్ద. మరీ మన చపాతీ పిండికి కలుపుతాం కదా, చిన్న చిన్న ముద్దలు చేసి చపాతీ చేసుకుంటాం కదా, అంత పిండి కాకుండా దానికి డబల్ ఉండేటట్టుగా చూసుకోండి. ఈ విధంగా ఇంత సైజులో అయితే మనం ముద్ద చేసుకోవాలి. ఇలా ఉంటేనే మనం గిన్నెకి పెడతాం కదా, దాని చుట్టూ పెట్టుకోవడానికి సరిపోతుందన్నమాట. ఈ గిన్నెప్పలు ఏంటంటే మందంగా చేసుకోవడం కన్నా పలసగా చేసుకుంటేనే తొందరగా కాలుతాయి, టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట. నేనైతే ఇక్కడ ఒక చిన్న కళాయి తీసుకున్నాను. ఇదైతే ఒక ప్లేట్ సైజులో అయితే వెడల్పు ఉంది కదా, ఇంత అయితే సరిపోతుంది అనమాట. ఇది ఒకటి ఒకరు తింటే వాళ్ళకి సరిపోతుంది. ఇది తిని టీ తాగామంటే మాకైతే ఇంకా ఆకలి కూడా కాదు. ఇలా గిన్నెకి మొత్తం బాగా ఆయిల్ రాసుకొని మనం చేసుకున్న ముద్దని ఆ గిన్నె పైన పెట్టుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒత్తుకోవాలన్నమాట. ఇదంతా కూడా చాలా పల్చగా ఒత్తుకోవాలి ఇలా ప్రెస్ చేసుకుంటూ. పిండి టైట్గా ఉంటే ఏంటంటే ఇలా ఒత్తేటప్పుడు వేళ్ళు కూడా నొప్పులు వస్తాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే మనం టైం ఉంటే ఆయిల్ రాసాం కదా ముద్దకి, పిండి ముద్దకి, అదొక పావు గంట వరకు పక్కన పెట్టుకుంటే చాలా నాని మెత్తగా అవి మనం ప్రెస్సింగ్ కూడా ఈజీగా అవుతుంది. చాలా పల్చగా పెట్టుకోవచ్చు అనమాట గిన్నెకి. నేనైతే వెంటనే పెడుతున్నాను కదా, కొంచెం టైటే అనిపించింది పిండి. ఇలా ఆయిల్ రాసాను కదా, ఆయిల్ రాసి ఇలా మొత్తం కూడా పలచగా నొక్కుకోవాలి. తర్వాత ఏంటంటే మనకి పొగలు బయటికి వెళ్ళిపోవాలి, కింద అప్ప మాడకుండా ఉండాలి అంటే ఇలా హోల్స్ పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న హోల్స్ పెట్టుకొని ఉంటే ఏంటంటే కింద అప్ప మాడకుండా పొగలు అల నుంచి వెళ్ళిపోయి అప్ప మంచిగా ఉడుకుతుంది అనమాట. ఇట్లా హోల్స్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే ఈ హోల్స్లో ఆయిల్ పోసుకోవాలి. మళ్ళీ ఈ అప్పలైతే ఆయిల్ బాగానే పడుతుంది, ఆయిల్ ఫుడ్ అనే చెప్పుకోవచ్చు. ఇంకోటి అయితే నేనైతే ఇలా దోశ పెంకకి సారీ చపాతీ పెంకకి అయితే పెడుతున్నాను. దానికి కూడా ఆయిల్ రాసేసి మళ్ళీ పిండి ముద్ద తీసుకొని సేమ్ ఇందాక కళాయికి అయితే ఎలా చేసామో ఈ కళాయికి కూడా అలాగే ఇలా ప్రెస్ చేస్తున్నాను అనమాట. ఇలా పల్చగా ప్రెస్ చేసుకొని ఈ విధంగా హోల్స్ పెట్టుకుంటున్నాను. కొంతమంది అయితే లోతు గిన్నెలకు కూడా పెడతారు పిండి. నేనైతే తిప్పేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అని ఇలాంటి కళాయిలకే పెడతాను. కొంతమంది ఏంటంటే ఇంక ఈ అప్పల్ని తిప్పేయరు అనమాట, డైరెక్ట్ గిన్నెలకే పెట్టి తిప్పేయకుండా అలాగే ఉడకనిస్తారు. నేనైతే ఇలానే పెడతాను, నాకు ఇలాగే అలవాటు. ఇలా కళాయిలో తర్వాత ఇంకోటి అయితే పెనానికి ఇలా రెండింటికి పెట్టి ఇలా ఆయిల్ ఎక్కువ పోసుకోవాలి. ఆయిల్ ఎక్కువ పోసుకుంటేనే అప్ప బాగా ఉడుకుతుంది, మాడకుండా ఉంటుంది అనమాట. ఇలా నాకైతే అప్పంతా ఉడికిపోయింది ఒక సైడు. ఆ తర్వాత ఇంకో వైపు కూడా నేను ఇలా తిప్పేసుకుంటున్నాను. చాలామంది అయితే తిప్పేయరు అనమాట, డైరెక్ట్ అలాగే ఉడకనిస్తారు. పైన కింద ఉడికింది చూసుకొని బంద్ చేసుకుంటారు. ఇలా అటు సైడు ఇటు సైడు రెండు వైపులు అయితే మనకు ఒకేసారి రెండు అవుతాయి.
ఒకసారి తిప్పేసుకుంటే అయిపోతుంది. చూసారుగా, ఆయిల్ ఎక్కువ పోసాం కాబట్టి ఇలా మెత్తగా ఉన్నాయి, లేదంటే గట్టిగా ఉంటాయి.
ఇలా చూసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. అది ఏంటంటే పచ్చిగా ఉందా కాలిందా అనేది మనం చూసుకుంటూ తిప్పేసుకోవాలి. అలాగే ఉంచితే ఏంటంటే మొత్తం కూడా మాడిపోతుంది నల్లగా. ఇలా చూసుకోవాలి. ఇప్పుడు నాకైతే ఇది కొంచెం పిండి కొంచెం పచ్చిగా అనిపించింది అనమాట. తిప్పేసాం కదా మనం అటు సైడు, అందుకని ఇంకా కాసేపు కూడా ఉంచుతున్నాను. ఈలోపైతే మనం ఇంకా రెండు గిన్నెలు ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటే పిండి ఈ ఖాళీ గిన్నెలు వెంటనే ఇవి కాగానే రెండు దింపేసి ఇంకో రెండు గిన్నెలు పెట్టుకుంటే త్వరగా అయిపోతుంది అనమాట.
ఇలా ఉడికేలోపు ఇంకో రెండు గిన్నెలకి మనమైతే పిండి పెట్టుకొని ఉంచుకుంటే అవి దింపగానే మళ్ళీ ఇంకో రెండు గిన్నెలు వెంటనే గ్యాస్ పైన పెట్టుకుంటే తొందరగా అవుతాయి అన్నమాట. ఎందుకంటే ఇలా వేడి వేడి కళాయికి మనం అప్పటికే అప్పటికప్పుడు మళ్ళీ పిండి పెట్టాలంటే కాలుతాయి కాబట్టి ఇవి అవగానే దింపి పక్కన పెట్టేయాలి. ఇవైతే అయిపోయినాయి అంతా కూడా. ఈ రెండు దింపేసి ఇప్పుడు ఇలా ఇంకో రెండు గిన్నెలు అయితే మళ్ళీ పెట్టుకున్నాను. ఇదే విధంగా చేసుకోవాలండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye.